Suvarna Jyothi News ప్రతిక్షణం ప్రజల కోసం సువర్ణ జ్యోతి తెలుగు న్యూస్ ఛానల్ మరియు జాతీయ తెలుగు దినపత్రిక చదవండి, చదివించండి.
ఛానల్ చూడండి, చూపించండి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ మాకు అందించండి. మా phone number nine eight four eight six seven two six eight zero.
నిన్నటి రోజున మన తణుకు ఎమ్మెల్యే గారు రాధాకృష్ణ గారు గౌరవనీయులు మా కారుమూరి నాగేశ్వరరావు గారి మీద అలాగే వైఎస్ఆర్ పార్టీ మీద పెద్ద అభాండం వేయడం జరిగింది. దాని గురించి వివరించడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మరి రాధాకృష్ణ గారు కొంచెం ఆయన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, ఆయన మరి ప్రజల్ని తప్పుదోవ పట్టించేలాగా అలాగే కారుమూరి నాగేశ్వరరావు గారి మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగిన నాటికి ఆ ఆమె మా పార్టీలో లేదు. రెండు వేల ఇరవై రెండు జూలై నెలలో ఆవిడ్ని మా పార్టీ నుంచి తొలగించడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఆవిడ ఎప్పుడూ మా గుమ్మం దక్కలేదు, కారుమూరి నాగేశ్వరరావు గారు గుమ్మం దక్కలేదు. మీరు ఇక్కడ సీసీ కెమెరాలు పరిశీలించుకున్నా తెలుస్తాయి. అలాగే ఆవిడ ఎందుకు దూరం పెట్టవలసి వచ్చిందంటే పార్టీకి, ఆవిడ మండల ప్రెసిడెంట్గా ఉండగా ఆవిడ పక్క మండలాల్లో దూరి రాజకీయాలు చేస్తుంది. అలాగే గ్రామంలో కూడా ఆ వైఎస్ఆర్ పార్టీ మిగిలిన వైఎస్ఆర్ పార్టీ నాయకులను ఇబ్బంది పెడుతుందన్న ఉద్దేశంతో ఆవిడ్ని పార్టీ నుంచి దూరం చేయడం జరిగింది. ఆ ఆ బురదను తీసుకొచ్చి ఆవిడ ఒక హత్యో ఆత్మహత్యో అవన్నీ మాకేం తెలీదు. ఆ సందర్భంగా ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కారుమూరి నాగేశ్వరరావు గారిని ఈ రోజు వరకు కూడా వాళ్ళకి వాళ్ళ తరపు వారికి ఎవరూ కూడా సంప్రదించడం జరగలేదు. మీరు ఒక అభాండం వేశారు కాబట్టి కారుమూరి నాగేశ్వరరావు గారు మీరు ఏ దేవాలయానికి వస్తారో వచ్చి మీరు కారుమూరి నాగేశ్వరరావు గారుకి ఈ కేసులో ప్రమేయం ఉందని మీరు చెప్తే ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మీరు కూడా ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉండాలి. అలాగే ఇప్పుడు ఆయన స్పందించవలసిన సందర్భం ఇది. ఆయన దూరంగా ఉండడం వల్లనే ఈ వ్యవహారం ఇప్పుడు మేము మాట్లాడే మాట ప్రతి మాట కారుమూరి నాగేశ్వరరావు గారు చెప్పిన దాన్ని బట్టే మాట్లాడుతున్నాం. అలాగే మేము వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులో కూర్చుని మాట్లాడుతున్నాం, మా పార్టీ మీద వేశారు కాబట్టి. మీరు రెండు మాటలు అన్నారు. ఒకటి ఏంటంటే కారుమూరి నాగేశ్వరరావు గారే ఈ హత్యకి సూత్రధారి అని మీ ఈనాడు పేపర్లో రాశారు. కారుమూరి నాగేశ్వరరావు గారికి హత్యలు చేసి సంస్కృతి కాదు. అలాగే మీరు ఇంకో మాట కూడా అన్నారు, వైఎస్ఆర్ పార్టీలో పైనుంచి కింద వరకు కూడా వీళ్ళంతా హత్యలు కూనీకూరలు చేసేవాళ్ళు అని అన్నారు. మరి మేము మాట్లాడడం వస్తే మీ నాయకుడు ఇప్పుడున్న సీఎం గారి గురించి కూడా మాట్లాడగలం, కానీ ఆయన మా విమర్శించే స్థాయి మాది కాదు. ఆయన స్కిల్ స్కామ్ కేసు గురించి కూడా వివరంగా మాట్లాడగలుగుతాం, అది కోర్టులో ఉన్న సబ్జెక్ట్ మ్యాటరు, కానీ దాని గురించి మేము మాట్లాడం అని మీరు విమర్శించే ముందు ఒకసారి మీ వెనక్కి కూడా చూసుకుని మీ నాయకులు వాళ్ళ మీ నాయకులు అందరికీ ఎవరెవరికి ఏం కేసులు ఉన్నాయో అన్ని కేసులు కూడా బహిరంగంగానే మాట్లాడుకోవచ్చు. రెండు, ఇంకో మాట కూడా అన్నారు మీరు, కారుమూరి నాగేశ్వరరావు గారు ఇలా చేయించారు, ఆయన సూత్రధారి, ఆయనే కాపాడాడు అన్నదానికి మీ దగ్గర ఏవైనా ఆధారాలు ఉంటే పట్టుకురండి. అలాగే మీరు ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోని, అలాగే డీజీపీ గారి దృష్టిలోని, డిఐజీ గారి దృష్టిలోని, వీళ్ళందరి దృష్టిలోకి తీసుకెళ్తాను అని అన్నారు. దానికి మేము కూడా స్వాగతిస్తున్నాం, మేము కూడా సహకరిస్తాం. మీరు మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు సీఎం గారిని కలిసినా డీజీపీ గారిని కలిసినా దీని మీద పూర్తి విచారణ సరైన అధికారులతోటి, సిట్ గిని, సిఐడి గిని, సిబిఐ గిని, ఏదో ఆఫీసర్ మంచి ఆఫీసర్లో ఉన్న డిపార్ట్మెంట్ తోటి ఎంక్వైరీ చేయించండి. ఈ ఎంక్వైరీతో పాటు మా కారుమూరి నాగేశ్వరరావు గారి మీద ఈ ఎంక్వైరీతో పాటు ఇంకో రెండు ఎంక్వైరీలు కూడా చేస్తే మీరు ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మీరు అంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు వేల్పూరు గ్రామంలో ఒక అబ్బాయిని కొబ్బరి మట్టలతో కొట్టి చంపారు. ఆ కేసు మీద ఈ కేసు మీద ఈ రెండిట్ల మీద కూడా మీరు విచారణ చేస్తే మేము కూడా సిద్ధం. మేము కూడా మేము సంబంధించిన కాగితాలు మేము కూడా పట్టుకుని వచ్చి మీతోటి మేము మీకు మీరు లెటర్ పెడితే మేము కూడా సంతకం పెడతాం, మా కారుమూరి నాగేశ్వరరావు గారు పెడతారు. కాబట్టి ఈ రెండిట్లతో పాటు ఇంకా ఈ యొక్క మన లేహ్యం ఫుడ్ దాని గురించి కూడా, లేహ్యం ఫుడ్ ఇష్యూలో కూడా మీరు ఇదే పారదర్శకంగా చేసి దాని మీద కూడా ఎంక్వైరీ చేయమని కోరుతున్నాం. ఇంక ఈ కేసు విషయానికి వస్తే నిన్న గౌరవ ఎమ్మెల్యే గారు రాధాకృష్ణ గారు, అంటే కేసు విషయం మాకు సంబంధం లేదు, కానీ మీరు ఒక అభాండం వేశారు కాబట్టి కేసు విషయాలు లోతులోకి వెళ్ళి ఆ రికార్డు అంతా తీసుకుని మేము పరిశీలిస్తే మీరు చెప్పినవన్నీ పూర్తిగా అవాస్తవాలు, అబద్ధాలు మాట్లాడారు. ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ అన్నదే నవంబరు పన్నెండున ఇన్సిడెంట్ జరిగింది రెండు వేల ఇరవై రెండు. పదహారు డిసెంబర్ నాటికి forensic lab report, detail report వచ్చింది. ఆ రిపోర్ట్లో సారాంశాలను బట్టి వాళ్ళు పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకున్నారో లేదో మనకు తెలియదు. కానీ మీరు మూడు సంవత్సరాలు తొక్కు పెట్టారనడంలో చాలా పెద్ద అబద్ధం, బూతు అది. రెండోది ఏంటంటే మీరు అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అయింది ఈ మూడు సంవత్సరాల్లో. ఈ పదిహేను నెలల నుంచి మాట్లాడకుండా మూడు సంవత్సరాలు మేము తొక్కు పెట్టామంటే ఈ పదిహేను నెలలు కూడా మా కారుమూరి నాగేశ్వరరావు గారు తొక్కు పెట్టారంటే మీరు ఇంకేం చేతకాని వాళ్ళ కింద లెక్క. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు కొంచెం అవన్నీ ఆ రికార్డు కూడా పూర్తిగా పరిశీలించకుండా మాట్లాడారని అనుకుంటున్నాను నేను. ఆ రికార్డును పూర్తిగా పరిశీలిస్తే ఆ రికార్డులో ఉన్న సారాంశం మీరు ఒకసారి పూర్తిగా అర్థం చేసుకుని ఉంటే ఈ అబండాలు మానేసి ఉండేవారు అని అనుకుంటున్నాము. ముఖ్యంగా మరి ఈ అన్ని విషయాల మీద మీరు ఏ ఎంక్వైరీ చేయించినా సిట్టు లేకపోతే ఇంక మీకు మిగతా తోచిన డిపార్ట్మెంట్ మంచి ఆనెస్ట్ ఆఫీసర్లతోటి ఈ మూడు అంశాల మీద, ఒకటి ఈ మర్డర్ కేసు మీద, రెండు మీరు అధికారంలో ఉన్నప్పుడు అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేల్పూర్లో కుర్రోడిని కొబ్బరి మొట్టలతో కొట్టిన కేసులో, మూడు లేహ్యం ఫుడ్ మీద, ఈ మూడిట్ల మీద కూడా ఏంటంటే మేము కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు ఏ విచారణ దేనికైనా ఇది ఈ కేసు విషయంలో అయితే ఏ గుళ్ళోకైనా వచ్చి ప్రమాణకం చేయడానికి కారుమూరి నాగేశ్వరరావు గారు సిద్ధంగా ఉన్నారు. అలాగే ఇంకా మొన్న మన మంత్రి మాజీ మంత్రి గారు రైతుల గురించి పర్యటనకి వెళ్ళినప్పుడు మీ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు ఏఎంసీ చైర్మన్ గారు శివగారు అన్న ఆయన, తర్వాత ఇంకెవరెవరో ఏదో రకరకాలుగా పరిశీలనకి వెళ్ళడం తప్పు, మీ కారుమూరి నాగేశ్వరరావు గారు పాస్పోర్ట్లు మాకు చూపించమని అవి ఎవరో చెప్తున్నారు మా కార్యకర్తలు, నాకు వివరంగా తెలీదు. మా కారుమూరి నాగేశ్వరరావు గారిది వాళ్ళ అబ్బాయిది పాస్పోర్ట్లు తెమ్మని ఆయన ఏదో డిమాండ్ చేస్తున్నాడట. ఆయన స్థాయి కాదు, కారుమూరి నాగేశ్వరరావు గారిని డిమాండ్ చేసి స్థాయి కాదు, అదొకటి గమనించండి. మీ పార్టీ సింబల్ పెట్టుకుని ఆయన మాట్లాడుతున్నాడు అంటే మీరు మాట్లాడినట్టుగానే మేము భావిస్తున్నాం. మీకు ఒకవేళ అటువంటి అభిప్రాయం ఏమన్నా ఉంటే మీకు కారుమూరి నాగేశ్వరరావు గారు ఏదో విదేశాలు వెళ్ళాడని, సౌత్ ఆఫ్రికా ఏదో అని చెప్తున్నాడని అన్నారు, ఆ దాని మీద మీకు ఏదైనా అనుమానం ఉంటే మా కారుమూరి నాగేశ్వరరావు గారిది వాళ్ళ అబ్బాయిది పాస్పోర్ట్లు తీసుకుని మీ ఆఫీస్కి వస్తాం. మీరు మీ భార్య గారు మీ అమ్మాయిది పాస్పోర్ట్లు కూడా తీసుకుని మీరు కూడా వస్తే మీరు సింగపూరు లోకేష్ గారితో ఎప్పుడెప్పుడు వెళ్ళారు ఇవన్నీ కూడా అన్నీ కూడా మాట్లాడదాం, దానికి ఏం లేదు. కానీ అది మీ కార్యకర్త అన్న మాట, మీరు అనిపించిన మాట అన్నారు, మీరు డిసైడ్ చేసుకోండి.
అందుకని ఇటువంటి లేనిపోని మాటలు అనవసరంగా బురద జల్లి అంటే రైతుల్ని పరామర్శించడం కూడా తప్పు అంటే మరి అంటే మీ పరిపాలనలో, మీరు రెడ్ బుక్ పరిపాలనలో మేము ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవరిని పలకరించకూడదు, అదా మీ ఉద్దేశం. కాబట్టి ఈ ఉద్దేశాలన్నీ చూసుకుని మరి కొంచెం మీ కార్యకర్తలు మీరు కంట్రోల్ చేసుకుంటారా, లేకపోతే మా వాళ్ళని కూడా అలా మాట్లాడించమంటారా? ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు అధికారం ఉన్నంత వరకు పర్వాలేదు, అధికారం తప్పిన తర్వాత ఈ పరిస్థితులు మీకు వస్తాయి. అందుకని కొంచెం అవన్నీ కొంచెం సంభాళించుకుని మీ కార్యకర్తలకే కొంచెం గట్టిగా హితవు చెప్పమని కోరుతున్నాను. అంటే మిమ్మల్ని విమర్శించే స్థాయి కాదు, కానీ మీరు నిన్న మా పార్టీ మీద, మా నాయకుడి మీద బురద జల్లారు కాబట్టి రికార్డు మీద పూర్తి అవగాహన నాకు ఉంది కాబట్టి ఆ రికార్డులో మీరు తప్పు చేసి తప్పు మాట్లాడారు కాబట్టి ఆ తప్పుని మీరు సవరించుకోమని చెప్పడానికి ఈ మీటింగు. రెండు, పాస్పోర్ట్ల విషయం కూడా మీరు మీరు మీ కార్యకర్త అన్న మాటను మీరు అన్నట్టుగానే భావించుకుంటున్నాం మేము. మీరు ఎప్పుడు చెప్పినా ఎప్పుడు రమ్మన్నా కారుమూరి నాగేశ్వరరావు గారిని, వాళ్ళ అబ్బాయిని, వాళ్ళ పాస్పోర్ట్లని తీసుకుని వస్తాం. అలాగే మీ మీ పాస్పోర్ట్లు, మీ భార్య గారి పాస్పోర్టు, మీ అబ్బాయి పాస్పోర్ట్ కూడా మీరు తీసుకురమ్మంటే ఎప్పుడైనా వస్తాం మేము, సిద్ధమే. అలాగే మా గ్రామానికి సంబంధించి ఆ గ్రామంలో జరిగిన ఇన్సిడెంట్ గురించి, అప్పుడు ఆవిడ రూపగారు ప్రవర్తన గురించి కూడా మా కార్యకర్త ఆ గ్రామం నుంచి వచ్చారు, వారు కూడా చెప్తారు.
మీడియా మిత్రులకు నా నమస్కారాలు. నాగరిక సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే కారుమూరి నాగేశ్వరరావు మీద లేనిపోని ఆరోపణలు చేసి ఈ సంఘటనకి మూలకారకుడు ఆయనని ఒక దుర్మార్గమైన ఆలోచనతో స్థానిక ఎమ్మెల్యే చిన్నమిల్లి
ఆర్మిల్ ఆర్మిల్ రాధాకృష్ణ
ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఆరోపించడం వైఎస్ఆర్సిపి రాష్ట్ర కార్య బీసీసీఎల్ రాష్ట్ర కార్యదర్శిగా ఖండిస్తున్నాం. మిత్రులరా, ఈ సంఘటనకి నాగేశ్వరరావు గారికి సంబంధం ఏముంది? ఆయన పలుకుబడి ఉంటే కేసుని క్లోజ్ చేసేయచ్చు కదా ఆనాడే. ఇలా ఓపెన్ చేశారు. ఇవాళ ఏ సంఘటన సంబంధం లేనిది ఆయన మీద ఆరోపణ చేయడం ఒక దుర్మార్గమైన సంగతి కూడా మనం అందరం ఆలోచించాలి. అతను కేవలం బీసీ అని, వెనకబడిన కులమోడని, ఇక్కడ స్థానికంగా ఉండకూడదని ఒక దుర్మార్గమైన ఆలోచనే తప్ప, ఇదే కోటలో గతంలో ఈయన తెలుగుదేశంలో మరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రోజున ఏం జరిగింది? రా ర్యాలింగ్ గ్రామంలో దళితుల మధ్యన చిన్న వైరుధ్యం జరిగితే ఒక వర్గానికి కొమ్ముగేశాడు. పోలీసులు నిజాయితీగా పనిచేస్తే ఆరున్నర గంటల గుంజలు తీయించిన ఈ పెద్ద మనిషి పోలీసుల్ని భయభ్రాంతులకు గురి చేసిన వాళ్ళు ఎవరో? రాధాకృష్ణ గారు కదా.
ఇటువంటి పరిస్థితులు మనం మౌలికంగా ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. ఆవిడ రూపా గారిని గతంలోనే ఈ సంఘటన జరగకముందు ఆవిడ పార్టీకి దూరంగా ఉంది, దూరంగా పెట్టారన్న సంగతి కూడా అందరికీ తెలుసున్న నగ్న సత్యం. అటువంటిది ఇవాళ ఈయన మీద ఆరోపణ చేయడం ఒక దుర్మార్గం అనే సంగతి మాత్రం తెలియపరుస్తున్నాం. మరి రాధాకృష్ణ గారు ఇటువంటి చౌకబారు ప్రకటనలు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకునే పరిస్థితి మాత్రం కాదు. ఐదు నెలల క్రితం ఏలుపూరు గ్రామంలో ఒక బ్రాంది షాపులో ఒక వ్యక్తి, ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తి, బీసీ ఓట్లతో నగ్గిన నువ్వు ఒక బీసీ వ్యక్తి బ్రాంది షాప్ కూడా చచ్చిపోయాడు. చచ్చిపోయాడా, చంపబడ్డాడా, మీ కల్తీ మద్యం తాగి చచ్చిపోయాడా, అది ఏట కూడా తెలుసుకునే పరిస్థితి మాత్రం లేదు. అందుకోసం ఏంటంటే ఈ సంఘటన మీద మేము బహిరంగ ఛాలెంజ్కి సిద్ధంగానే ఉన్నాం. అందుకోసం దొంగలు పడ్డ ఆరు మాసాలు కుక్కలు మరుగుతాం కాదు, మేము అడిగేది ఒకటే, ఏ సంవత్సరంన్నర అయింది సంఘటన జరిగి, సంవత్సరం నుంచి ఏం చేస్తున్నారండి? ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అయింది, ఏం చేశారు? ఇలా ఏదో ఆరోపణ చేసేసి చంద్రబాబు నాయుడు మెప్పు పొందేసి మంత్రి అయిపోదాం అనుకుంటున్నావా? ఇటువంటి చౌకబారు ప్రకటనలు మాత్రం చేస్తే చూస్తూ ఊరుకునే పరిస్థితి మాత్రం కాదు. త్వరలోనే మీరు చేసే దుర్మ ఘోరాలు నేరాలను కూడా మేము వెలుగులో తీసుకురాగలిగిన శక్తి మాకుంది. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు మీ మీడియా రాసి ఏ ఈయన గౌరవనీయులైన కారుమూరి నాగేశ్వరరావు మీద గారి మీద లేనిపోని ఆరోపణలు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోమని మాత్రం తెలియపరుస్తున్నాం. నమస్కారం.
వ్యవహారాలు కోర్టు పరిధిలో ఉన్నటువంటి రాజకీయ ప్రమేయంతో కూడి రాజకీయ ప్రమేయం జోడించాలని మాత్రం ఆలోచన చేయొద్దండి. ఎందుకంటే కోర్టు పరిధిలో ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టం దాన్ని పని చేసిపోతుంది. దీంట్లో మనం ఏదో బయట కూర్చుని వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారని చెప్పేసి అభియోగాలు మెప్పి ప్రజలను తప్పుదారి పట్టించి కేసును తప్పుదారి పట్టించి ప్రవర్తన మాత్రం చేయకూడదండి. ఎందుచేతనంటే ఈ కేసు మీరే అన్నారు కదా, ఉన్నతమైనటువంటి నాయకులతోటి డిపార్ట్మెంట్ అందరితోటి కూడా అధికారులతో దీన్ని ఎంక్వైరీ చేయించి న్యాయం చేస్తానని దాన్ని మేము ఇందాక సాయిబాబు రెడ్డి గారు చెప్పినట్టుగా స్వాగతిస్తున్నాం. మేము మంచి అధికారులు పెట్టండి. దీన్ని అనవసరంగా మీరు మేము రాజకీయాలు చేసి మీరు చేసిన రాజకీయాన్ని మళ్ళీ మేము దీన్ని కౌంటర్ ఇచ్చి ఇవన్నీ చేసిన తర్వాత ఈ కేసు పక్కదారి పడుద్ది. నిజమైన దోషులు తప్పించుకోవడం కానీ నిజమైన సాక్ష్యాలు పక్కకు పోవడం కానీ జరుగుద్ది. దయచేసి కోర్టు పరిధిలో ఉన్నటువంటి వ్యవహారాలు మాత్రం రాజకీయాలు వాడద్దని చెప్పి కోరుతున్నాం.